హలో, ఈరోజైతే నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పన్నీర్తో పన్నీర్ బటా బఠానీ మసాలా కర్రీ అయితే రెడీ చేయబోతున్నాను. ఎలా చేద్దామో చూద్దామా. కొంచెం ప్యాన్ పెట్టుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, లైట్గా మసాలా వేసేసి అది వేడెక్కాక మనం తయారు చేసుకున్న పన్నీరు ముక్కల్ని ఇందులో వేపుకోవాలండి బాగా. నేనైతే ఇంట్లోనే పన్నీర్ని అయితే తయారు చేశాను. ఇదైతే మాత్రం ఇంట్లో చేసింది, బయట అయితే కొన్నదైతే కాదు, ఓకేనా.
ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం సైడ్కి అయితే తీసేసి సేమ్ ప్యాన్లో ఇంకొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, అలాగే మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటా, ఇందులోనే మసాలాలండి దాల్చిన చెక్క, లవంగాలు అలా ఉంటాయి కదా, అవి ఒక ఐదారు జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లగా అయ్యాక పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు మనం పోపు అయితే వేసుకుందాం. ఇందులో మా ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, లైట్గా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే నేను ఇందాక ఇందాక వేసుకోలేదు, దీంట్లోనే వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు అక్కడ ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి అందులో వేయలేదు. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇవి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్నాక ఇందాక మనం పీసెస్ పన్నీర్ పీసెస్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసాం కదా, ఇప్పుడు మాత్రం చూసుకొని వేసుకోండి. అప్పుడు ఇందాక యాడ్ చేసాం కాబట్టి ఇందులోని కూడా కొంచెం పసుపు, కారం, సాల్టు, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసి మనమైతే ఫ్రై చేసుకోవాలి, ఓకేనా. చేసి లాస్ట్లో కొంచెం చిన్న గ్లాసులో వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అది పెద్ద బాయిల్ చేసే పని ఏమి ఉండదు. అలాగే పన్నీర్ బఠానీ మసాలా కర్రీ అన్నాను కదా, బఠానీలు అయితే ముందుగా నానబెట్టి అవి బాయిల్ చేసుకొని అయితే ఉంచుకోవాలండి. అది పక్కకు పెట్టేసి అప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు వేసాక ఇప్పుడు అందులో బఠానీ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక చూసారా, మన పన్నీర్ బఠానీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఫ్రెష్గా ఉండే కరివేపా అదే కొత్తిమీరని లైట్గా కడిగేసి అదే బాగా కడిగేసి వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ అయింది, భలే ఉంటుందండి కర్రీ అయితే మాత్రానికి. రైస్లోనికి కానీ చపాతీ, పుల్కాకి మంచి కాంబినేషన్ అని అయితే నేనైతే చెప్తాను. టేస్ట్ అయితే భలే వచ్చింది, మీరు కూడా ట్రై చేసేయండి.